హాయ్ అండి, నమస్తే. వాటి వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా అలానే ఎప్పుడూ చేసుకునే పకోడీ కాకుండా రాగి పిండితో హెల్దీ పకోడీ చూపించబోతున్నానండి ఈ వీడియోలో. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా రాగి పిండితో పకోడీ అయితే ట్రై చేశారా? ఏంటి ట్రై చేయలేదా? అయితే ఇప్పుడు చూడండి, ఈ వీడియో చూసేయండి. చాలా సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవచ్చు. ముందుగా మనము పకోడీ చేసుకోవాలంటే ఇక్కడ ఆనియన్స్ చాపింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తేనే పకోడీకి మంచి షేప్ అనేది వస్తుందండి. ఇలా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి పొరలు పొరలుగా విడిపోవాలి. ఇలా విడిపోతేనే పకోడీకి మంచి రుచి ఉంటుంది. అలానే అచ్చం మనము బయట కొంటే ఎలా ఉంటుందో పకోడీ అదే షేప్లో అయితే ప్రిపేర్ అవుతుందనమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులో 3 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని తీసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని పకోడీ మొత్తానికి సరిపడే ఉప్పు అయితే వేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి తీసుకొని చాలా సన్నగా తరిగి తీసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి పీసెస్లా కట్ చేసుకుంటే మనకి పంటికి తగిలేటప్పుడు ఏదోలాగా కారంగా అనిపిస్తుంది కాబట్టి సన్నగా చాప్ చేసుకుంటే మనకి అందులో అంటే పకోడీలో కలిసిపోతుంది. సో మనకి నో ప్రాబ్లం అనమాట. పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా ఇష్టంగా ఇచ్చేయచ్చు, ఇష్టంగా తింటారు కూడా వాళ్ళు. అలానే అరగంట పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేయాలన్నమాట. అదేనండి, రాగిపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల రాగిపిండి, అలానే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలి. పిండి అనేది మనము రాగిపిండి ఎంత తీసుకుంటామో అలాగే శనగపిండి కూడా ఈక్వల్గా తీసుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే మనం తీసుకునే ఆనియన్స్ని బట్టి, అంటే ఆనియన్స్ చిన్నవి అయి ఉండొచ్చు, పెద్ద అయి ఉండొచ్చు, దాన్ని బట్టి కూడా పిండి అనేది ఎక్కువ తక్కువ పడుతుందన్నమాట. అదొకసారి మనము చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. కొంచెం నాకు ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. వాటర్ జల్లుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేవి ఎక్కువ పట్టవన్నమాట. పకోడీకి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను చేసేది మరీ గట్టి పకోడీ కాదు, అలానే మెత్తని పకోడీ కాదండి. కొంచెం క్రంచీ క్రంచీగా అలానే అక్కడక్కడ సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మీ ఇంట్లో ఎన్నిసార్లు అయినా కూడా రాగి పిండితోనే చేయమని చెప్తారు, అంత బాగుంటాయి ఈ పకోడీలు. ముందుగా మనము అంటే ఇక్కడ పకోడీ పిండి కలిపే ముందుగానే మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. కొంచెం ఆయిల్లోనే చక్కగా పర్ఫెక్ట్గా టేస్టీగా అయితే పకోడీలు ప్రిపేర్ చేసేయచ్చు. నేను ఇక్కడ 150 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఈ విధంగా చేతితో నిదానంగా వదులుతూ పకోడీలు అయితే వేసుకోవాలి. వేళ్ళతో ఇలా వదలాలన్నమాట. వీడియోలో ఎలా ఉందో సేమ్ కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే అలానే చేయండి. ఎప్పుడు పకోడీ చేసే వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ప్రాక్టీస్ ఉండే ఉంటుంది. ఇక్కడ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. రాగి పిండి కూడా వేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అలానే శనగపప్పు కూడా వేసుకున్నాం కాబట్టి పంటికి తగిలేటప్పుడు భలే రుచిగా ఉంటాయండి. ఇంతేనండి, సింపుల్గా రాగి పిండి పకోడీ ఎలా చేయాలో చూసాం కదా. వీడియో నచ్చిందా అయితే లైక్ ఇచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసేసుకున్నారా అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకే ముందు వస్తుంది.